జై శ్రీరామ్. ఇది అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి గౌహతికి పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వశిష్ఠముని యొక్క ఆశ్రమము. సాక్షాత్తు పరమశివుడు మరియు వశిష్ఠుడు మహర్షి ఇద్దరు కలిసి ఒక రాతిలోకి లీలమైపోవడం జరిగినటువంటి స్థలం ఇది. ఇది లోపల దేవాలయానికి వెళ్ళేటటువంటి స్థలం ఇది. లోపల వీడియో తీయడానికి అవకాశం లేదు కాబట్టి బయట నుంచి చూపించడం జరుగుతుంది. ఇక్కడ గుడి వెనకాలనే ఎంతో శోభాయమానంగా ప్రవహించేటటువంటి ఒక నది, ఒక నది పాయ ఇక్కడ బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి పాయ ఇక్కడ ప్రవహించడం జరుగుతుంది. చుట్టూ కొండల మధ్యలో ఎంతో శోభాయమానంగా విరాజిల్లుతున్నటువంటి ఈ ప్రాంతము ప్రకృతి రమణీయంగా కనిపించేటటువంటి ప్రాంతం ఇది. చూడొచ్చు, జలధారలు ఎంతో చక్కగా ఇక్కడ ప్రవహించడం జరుగుతుంది. గుడి వెనుకాల ప్రాంతం ఇది. ఇక్కడ గుడి ఇక్కడే ప్రవహించేటటువంటి ఒక జలపాయ ఇది. చూడొచ్చు, మా వెనకాలనే వచ్చినటువంటి వ్యక్తులు ఈ యొక్క నీళ్ళ లోపల సేద తీరడం జరుగుతుంది కాలు పెట్టి. ఇక్కడ ప్రస్తుతము ఎంతో వేడి ఉన్నది. తేమతో కూడినటువంటి వేడి ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతో మంది భక్తులు రోజు దర్శించడానికి రావడం జరుగుతుంది. చాలా పెద్దనైనటువంటి వృక్షము చూడవచ్చు.